ఫ్రెండ్స్, విమానాలు అనేవి భద్రమైన ప్రయాణ సాధనాలు అంటారు. కానీ కొన్ని క్షణాల్లోనే ఆ నమ్మకమే బూడిద కావచ్చు. నిన్న అహ్మదాబాద్లో జరిగిన విమాన ప్రమాదం కూడా భారత విమానయాన చరిత్రలోనే ఒక భయంకరమైన సంఘటనగా మిగిలిపోతుంది. అసలు అక్కడ నిన్న ఏం జరిగిందో క్లియర్గా తెలుసుకుందాం. జూన్ 12, 2025న మధ్యాహ్నం దాదాపు 1:38కి అహ్మదాబాద్లోని విమానాశ్రయం నుంచి ఎయిర్ ఇండియాకు చెందిన బోయింగ్ 787 డ్రీమ్ లైనర్ A1-171 అనే విమానం లండన్ గ్యాట్విక్ వైపు బయలుదేరింది. కానీ బయలుదేరిన ఆ 30 సెకండ్లోనే అది నేలపై పడి కూలిపోయింది. ఇంకా వణికిస్తున్న విషయం ఏంటంటే విమానంలో మొత్తం 242 మంది ఉన్నారు. అందులో 230 మంది ప్రయాణికులు, 12 మంది విమాన సిబ్బంది. ఒక రకంగా చూసుకుంటే ఒక ఊరి జనాభా అంతా ఆ ప్లేన్లోనే ఉన్నారు. అందులో 169 మంది భారతీయులు, 53 మంది బ్రిటిష్ పౌరులు, 7 మంది పోర్చుగీస్ మరియు ఒక కెనడియన్ పౌరుడు ఉన్నారు. అంటే ఇది కేవలం మన దేశపు బాధ మాత్రమే కాదు, ఇది ఒక గ్లోబల్ విషాదం. విమానానికి టేకఫ్ అయిన కొన్ని సెకండ్లోనే మేడే అని పైలట్లు చెప్పడం మొదలుపెట్టారు. ఆ పదం ఎప్పుడు వినిపించినా అది ఒక హెచ్చరిక, ప్రాణాలకు ముప్పు ఉందని చెప్పే అత్యవసర సంకేతం. ఆ సమయంలో విమానం ఎత్తు కేవలం 625 అడుగులు మాత్రమే. అంటే అది ఇంకా భూమి దగ్గర దగ్గరే ఉంది. స్పీడ్ పెరుగుతున్న టైంలోనే ఏదో లోపం తలెత్తింది. ఆ మూడో నిమిషానికి విమానం అహ్మదాబాద్లోని మేఘాగి నగర్ ప్రాంతంలో ఉన్న బీజే మెడికల్ కాలేజ్ హాస్టల్ భవనంపై కూలిపోయింది. ఆ భవనం లోపల స్టూడెంట్స్, స్టాఫ్, రెసిడెంట్స్ ఉన్నారు. ఎవరికి ఏం జరిగిందో మొదట్లో స్పష్టంగా తెలియలేదు. కానీ బయటకు వచ్చిన ఫోటోలు, వీడియోలు చూస్తే మొత్తం భవనం మంటల్లో కాలిపోవడం, శవాలు మంటల్లో కాలిపోయిన తీరు చూస్తే ఆ భయంకరత మిగిలిన మాటలతో చెప్పలేం. ఈ ప్రమాదంలో విమానంలోని 241 మంది మృతి చెందారు. కేవలం ఒక బ్రిటిష్ వ్యక్తి మాత్రమే, విశ్వాస్ కుమార్ అనే వ్యక్తి శరీరం మొత్తం గాయాలతో బయటపడ్డాడు. అతడు ఒక్కడే ప్రయాణికుల్లో ప్రాణాలతో బయటపడ్డం అనేది నిజంగా ఒక అద్భుతమే. అతడి మాటల ప్రకారం పేలుడు జరిగిన తర్వాత తను ఒక్కసారిగా సీట్ నుంచి బయటపడిపోయి ఎక్కడికి తిరిగి వచ్చాడో కూడా గుర్తులేదట. అప్పుడు ముక్కలైపోయిన ఫ్యూజలాజ్ మంటల్లో మునిగిపోయిందట. ఫ్యూజలాజ్ అంటే విమానం యొక్క ప్రధాన భాగం, అంటే మనం ప్రయాణికులుగా కూర్చునే మిడిల్ భాగం. రెక్కలు, ల్యాండింగ్ గేర్, టెయిల్ ఇవన్నీ ఈ ఫ్యూజలాజ్కే కనెక్ట్ అయి ఉంటాయి. వీటితో పాటు భూమిపై కూడా మరణాలు జరిగాయి. హాస్టల్ భవనంలోని స్టూడెంట్లు, పక్కన ఉన్న మెడికల్ క్యాంపస్లోని ఎంబీబీఎస్ విద్యార్థులు, స్టాఫ్ మొత్తం 27 మంది మరణించారు. అంటే మొత్తం మృతుల సంఖ్య సుమారు 269కి చేరుకుంది. ఇది గత 10 ఏళ్లలో భారత్లో జరిగిన అత్యంత ఘోరమైన విమాన ప్రమాదం. ఈ ప్రమాదంలో పైలట్ సుమిత్ సబర్వాల్ మరియు ఫస్ట్ ఆఫీసర్ క్లైవ్ కుండర్ ఉన్నారు. ఇద్దరికి అనుభవం ఉంది. పైలట్కు 8200 గంటలకు పైగా ఫ్లయింగ్ ఎక్స్పీరియన్స్ ఉంది. అంటే వాళ్ళు కొత్త వాళ్ళు కాదు. విమానం కూడా బోయింగ్ 787 చాలా మోడల్ టెక్నాలజీతో రూపొందించబడింది. కానీ అసలు ఎక్కడ తప్పిదం జరిగింది? ప్రాథమికంగా తెలిసిందేంటంటే టేకఫ్ సమయంలో ఫ్లాప్స్ ఓపెన్ అవ్వడంలో లేదా ల్యాండింగ్ ఎయిర్ ఫంక్షన్ లోపించడంలో ఎర్రర్ వచ్చి ఉండొచ్చని అనుకుంటున్నారు. ఫ్లాప్స్ అనేవి విమాన రెక్కల వెనుక భాగంలో ఉండే చిన్న మెకానికల్ భాగాలు. ఇవి టేకాఫ్ మరియు ల్యాండింగ్ సమయంలో ఎత్తు తీసుకునేందుకు సహాయపడతాయి. కానీ స్పష్టంగా చెప్పడానికి బ్లాక్ బాక్స్ డేటా వచ్చేదాకా ఏం జరిగిందో ఖచ్చితంగా తెలియదు. బ్లాక్ బాక్స్ అంటే ఇది రెండు భాగాలుగా ఉంటుంది. Cockpit voice recorder, flight data recorder. ఈ రెండిట్లో పైలట్ల మధ్య జరిగిన సంభాషణలు, విమాన వేగం, ఎత్తు, ఇంజన్ స్థితి, ఫ్లాప్స్ పనితీరు లాంటి వందల కొద్ది డేటాలు ఆటోమేటిక్గా రికార్డ్ అవుతుంటాయి. ప్రమాదం ఎందుకు జరిగింది, ఏ భాగం పనిచేయలేదు, పైలట్లు ఏ నిర్ణయం తీసుకున్నారు అన్నీ పరిశీలించవచ్చు. సో ఆ డేటా వచ్చేదాకా ఏం జరిగిందో ఖచ్చితంగా చెప్పలేం. అయితే అక్కడే ఉన్న ప్రజలు, కొందరు ప్రయాణికుల ఫోన్లో రికార్డ్ చేసిన వీడియోల ప్రకారం ఆ విమానం ఒక్కసారిగా అదుపు తప్పినట్లు భూమిపైకి దూసుకొచ్చిందట. అంతే, ఒక భారీ పేలుడు, వెంటనే ఎగిసిన మంటలు, అన్నింటికంటే భయానకంగా ఆ మంటల తర్వాత అలుముకున్న నిశ్శబ్దం. వాళ్ళు చెబుతున్న దాని ప్రకారం అసలు ఏం జరిగిందో అర్థం చేసుకునే లోపే ప్రాణాలు మట్టిలో కలిసిపోయాయట. ఇప్పుడు ఈ ఘటనపై కొన్ని ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఈ విమానానికి గతంలోనూ మెకానికల్ ఇష్యూలు వచ్చాయా, ఉన్నాయా అంటే ఉన్నాయన్న రిపోర్ట్స్ ఉన్నాయి. మరి ఆ సమయంలో వాటిని పట్టించుకోలేదా, సరైన రిపేర్ చేయలేదా, లేదా వాటిని చిన్న ఇష్యూలుగా చూసారా? ఇవన్నీ ఇప్పుడు విచారణలో భాగమవుతున్నాయి. ఇలాంటి ప్రమాదాలు మనకి ఒక ముఖ్యమైన విషయాన్ని గుర్తు చేశాయి. టెక్నాలజీ ఎంత ఉన్నా, అనుభవం ఎంత ఉన్నా, ఒక్క డెసిషన్, ఒక్క లోపం, ఒక చిన్న నెగ్లిజెన్స్ దాన్ని ప్రాణాంతకంగా మార్చేస్తుంది. టేకాఫ్ టైంలోనే ప్రమాదం జరిగినట్టు రిపోర్ట్ అవ్వడం చాలా రేర్. సాధారణంగా విమానాలు ల్యాండ్ అవుతున్నప్పుడు ఎక్కువ ప్రమాదాలు ఎదురవుతాయి. కానీ ఇది టేకాఫ్ నిమిషాల్లోనే జరిగిపోయిందంటే ఇది మామూలు విషయం కాదు. ఇప్పుడు దేశం మొత్తం దిగ్భ్రాంతికి గురవుతుంది. ప్రధాని మోదీ నుంచి యూకే ప్రధాని కియర్ స్టార్మర్ వరకు అంతా వారి స్పందనను ప్రకటించారు. కింగ్ చార్లెస్ సైతం తమ నివాళులు తెలిపారు. బోయింగ్ CEO కూడా దీన్ని అత్యంత విచారకరమైన సంఘటనగా చెప్పారు. కానీ ఇదంతా ఆ కుటుంబాలకు ఊరట ఇవ్వగలదా? ఇది కేవలం ఒక న్యూస్ మాత్రమే అనిపించదు. ఇది ఒక తీవ్రమైన అనుభూతి, మనం ఊహించలేని బాధ, ఒక్కసారిగా అన్ని ప్రశ్నలుగా మారిపోతున్న క్షణం. ఇది ఓ హెచ్చరిక. మన డెసిషన్స్ ఎంత కీలకమో, ప్రతి బాధ్యత ఎంత విలువైనదో గుర్తు చేసే గమనిక. మనం నిర్లక్ష్యంగా గడిపే ఒక్కో క్షణం కూడా ఒక జీవితాన్ని మార్చేస్తుంది. మన ప్రతి అడుగు, ప్రతి ఆలోచన మనమే జాగ్రత్తగా వేసుకోవాలన్న నిజాన్ని గుర్తు చేస్తుంది. ఫ్రెండ్స్, ఈ సంఘటన గురించి మీరేమనుకుంటున్నారు? అసలు సమస్య ఏంటి? నెగ్లిజెన్సా, మానవ తప్పిదమా, లేక మెకానికల్ ఫెయిల్యూరా? మీ అభిప్రాయాలను కింద కామెంట్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.